రాజాది రాజా, రాజమార్తాండ, పాతాళాధిపతి, నరకాధిపతి విచ్చేయుచున్నారు. జయము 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 జై హో జయము, రాజుకు జై హో జై హో జయము.
నేను మీ లూసిఫర్, మీ అందరి దేవుణ్ణి. మిమ్మల్ని అందరినీ చంపి నాతో పాటు నరకాన్ని తీసుకెళ్తా. ఇదే నా డ్రీమ్ ప్రాజెక్ట్. దేవుడు నన్ను కిందకు తోసేసిన కాడి నుంచి ఇటుగా ఇటుగా పెంచుకొని ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించాను. ఇప్పుడు నా రాజ్యాన్ని ఎవడు కూల్చగలడు?
రాజుగారు ఉన్నారండి, రాజేపేట అంట, అగాపే గాస్పల్ చర్చ్ అంట, అదే పెద్ద చర్చ్ అంటండి. ఆ చర్చిని చూస్తా ఉంటే మన రాజ్య గోడలన్నీ కూలిపోయేటట్టున్నాయండి రాజుగారు.
ఏం మాట్లాడుతున్నావు మంత్రి? ఇప్పుడు నా రాజ్యాన్ని కాపాడడానికి ఇంకెవరు లేరు అనుకుంటున్నావా?
చిత్తం ప్రభు, నా పేరు పుల్లలు పెట్టి పుల్లయ్య. వీళ్ళదే పెద్ద చర్చి, నేను వీళ్ళ మధ్య వీళ్ళకే పుల్లలు పెట్టి వీళ్ళ చర్చిని కూల్చేస్తా ప్రభు. ఆజ్ఞ.
సుభాష్, నువ్వు బా నా శిష్యుడు అనిపించుకున్నావు.
జై హో పుల్లా, జై హో జై హో. రాజుగారు వాళ్ళు అది అధిగమించేశారండి. ఆంధ్రయ్య పాస్టర్ గారంట, పెద్ద దైవజనుడంట. ఆయన వాక్యం వారం రోజుల ముందే ప్రిపేర్ అయిపోతారండి. ఆయన వాక్యం చూస్తా ఉంటే మన రాజ్య గోడలన్నీ ఒకటి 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 ఇటుగా ఇటుగా రాలిపోతుందండి రాజుగారు.
మంత్రి, నువ్వు చెప్ప. ఇంకా ఇంకా నా రాజ్యాన్ని కాపాడడానికి ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరున్నారు?
చిత్తం ప్రభు, నా పేరు సెల్ ఫోన్ సురేష్. వీళ్ళు పాస్టర్ గారు ఎంత బాగా ప్రిపేర్ అయ్యి చెప్పినా, వీరు ఎంత బాగా విన్నా, వీళ్ళు వినకుండా వాట్సాప్ కాల్స్ బిజీ చేస్తాం ప్రభు.
సుభాష్, నువ్వు కూడా నా శిష్యుడు అనిపించుకున్నావు. వాళ్ళు సెలవులతో బాగా బిజీ చెయ్యు.
ప్రభు వాళ్ళు అదే అధిగమించేశారండి. ప్రభు స్త్రీల కూడికలంట, ఎవరో మేరీ గారంట, ఉజ్జీవ కూడికలంట. వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మన రాజ్య గోడ మొత్తం కూలిపోయింది, రాజ్యం మొత్తం కూలిపోతుందండి రాజుగారు.
ఏం మాట్లాడుతున్నావు మంత్రి? నా రాజ్యాన్ని ఇంకా కాపాడడానికి ఇంకెవరు లేరు అనుకుంటున్నావా? ఎవరున్నారు?
చిత్తం ప్రభు, నేనే ఆటంకాలు అప్పిగాడు. వీళ్ళ స్త్రీలు కూడా వెళ్ళేది, వీళ్ళ ఉజీ ప్రార్థనలకు వెళ్ళేది. వీళ్ళు ఏ ప్రార్థనకు వెళ్లకుండా నా ఆటంకాలతో ఇబ్బంది పెడతా.
సుభాష్, నువ్వు కూడా నా శిష్యుడు అనిపించుకున్నావు.
జై హో అప్పిగా, జై హో, జై హో. ప్రభు వాళ్ళు అదే అధిగమించేశారండి. వాళ్ళకి ఉజ్జీవ సభలు అక్కర్లేదు, స్త్రీలు కూడికలు అక్కర్లేదు, వారం రోజులు ప్రార్థనలేనంట. ఇంటి దగ్గర ప్రార్థన పెట్టించుకుంటున్నారండి రాజుగారు. 7 రోజులు ప్రార్థనలే. అది చూస్తామంటే నాకు ఒళ్ళు వణుకొచ్చేస్తుందండి రాజుగారు. మన రాజ్యం అంతా కూలిపోయినట్టుందండి.
ఒరే మంత్రి, నువ్వు నా పక్క నుండి నాకే కన్నబెట్టినట్టున్నావురా. ఇప్పుడు నా రాజ్యాన్ని కాపాడడానికి ఇంకెవరు లేరా?
చిత్తం ప్రభు, నా పేరే బిజీ బాలమ్మ. వీళ్ళ గురుగుడిగాలికి వెళ్ళేది, వీళ్ళ సన్నిధిలో నడిచేది. వీళ్ళని నా పనుల్లో బిజీ చేస్తా.
సుభాష్ బాలమ్మ, నువ్వు కూడా నా శిష్యురాలు అనిపించుకున్నావు.
జై హో, జై హో బాలమ్మ.
రాజుగారు వాళ్ళు అదే అధిగమించేశారండి. ఉపవాస ప్రార్థనలంట, నవంబర్ అంట, ప్రేమ కుమార్ అంట, పెద్ద పెద్ద తీసుకొచ్చేస్తున్నారండి రాజుగారు. మన రాజ్యం గోడలు కూలిపోతున్నాయి రాజుగారు.
చాలు, నా రాజ్యాన్ని కాపాడడానికి ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరున్నారు?
చిత్తం ప్రభు, నా పేరు తిండిపోతు మమ్మ. వీళ్ళ ఉపవాసం ఉండేది, వీళ్ళు ఉపవాసం అనుకుంటా నా తిండికి బానిసేసి వీళ్ళు ప్రార్థన చేయకుండా పడుకోబెడతా ప్రభు.
సబాస్, నువ్వు ముందు తినకుండా వాళ్ళు తిండిపోతులు చేయి.
సబాస్ తిండిపోతే జైమో.
సబా, జైమో జైమో.
రాజుగారు వాళ్ళకి అది అవసరం లేదండి, వ్యక్తిగత ప్రార్థన చేసేసుకుంటున్నారు. శుక్రవారం అయితే స్త్రీలందరూ చర్చిలకు వచ్చి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ప్రార్థన చేస్తాను పరలోక గౌనికి వినపడిపోతుందండి రాజుగారు.
వీళ్ళ కోసమే నేను ఒకరిని సృష్టించాను. ఒరే తిండిపోతు, లగరా రే లగరా,
గురక గుర్రయ్యా,
చెప్తాం ప్రభు, నా పేరు గురకలు గుర్రయ్య. వీళ్ళ ప్రార్థన చేసేదే, వీళ్ళు ఏ ప్రార్థన చేయకుంటే నా గురకతో గురకెట్టిస్తా.
నిన్ను అందుకనే సృష్టించాను రా.
వీళ్ళ గురకెట్టించిపోతే నా పేరు గురకలు గుర్రయ్య కాదు ప్రభు.
సబా, జైమో జైమో.
సబాస్ గురక గుర్రయ్యా, జై హో జై హో. ప్రభు వాళ్ళు అది అధిగమించేశారండి ప్రభు. ఎవరో ప్రభు సుదర్శన్ అంట, ప్రసాద్ అంట, కరుణాకర్ అంట, జాన్ డేవిడ్ అంట, వాళ్ళు బైబిల్ చదివేస్తున్నారు ప్రభు. రోజును వాళ్ళ వాక్యం చదవని చూస్తూ ఉంటే నాకు భయం వేసేస్తుంది ప్రభు. నీ సీటుకి ఎసరడిపోయేటట్టుంది రాజుగారు.
ఒరే మంత్రి, నా పక్క నుండి నన్నే చంపేసినట్టున్నావురా. నా సీటు కొడదామనే కదరా నీ ప్లాను.
నీ తర్వాత నాదే కదా రాజుగారు సీటు.
అది అవ్వదు. ఇప్పుడు నా రాజ్యాన్ని కాపాడడానికి ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరున్నారు?
చిత్తం ప్రభు, నా పేరు సోమరు సూరి. వీళ్ళ వాక్యం చదివేది, వీళ్ళు వాక్యం చదవకుండా సోమరుని చేస్తా.
సుభాష్, నువ్వు కూడా నా శిశురు వాళ్ళు అనిపించుకున్నావు. సుభాష్, జైమో జైమో.
జై హో జై హో జై హో జై హో. ప్రభు ఇదంతా బాగా ఉంది కానీ వాళ్ళ చర్చిలో ఒక అమ్మాయి ఉందంట ప్రభు, ఒక పాప, ఆమె పేరు స్వరూప అంట. ఆమె పాటలు పాడుతూ ఉంటే పొలిమేర దాకా వినపడుతుంది ప్రభు. ఆమె పాటలు పాడుతూ ఉంటే చర్చి బద్దలైపోయింది ప్రభు. ఈ చూస్తా ఉంటే నీ సీటుకి ఎసరే కాదు ప్రభు, మొత్తం అన్ని ఓడిపోతున్నాయి ప్రభు. రాజుగారు రాజుగారు
చాలా చాలా. దానికోసం కూడా నా దగ్గర పథకం ఉంది. రామా
చిత్తం ప్రభు, నా పేరు పాటలు పాడే పాపమ్మ. ఈ మా పాటలు పాడేది మన పాటలు పాడుకుంటూ నా పాటలతో పిచ్చెక్కిస్తా ప్రభు.
సుభాష్, నువ్వు కూడా నా శిశురు వాళ్ళు అనిపించుకున్నావు.
జై హో జై పాపమ్మ పాపమ్మ.
సుభాష్, జై జైమో.
ప్రభు ఇదంతా బాగా ఉంది కానీ వాళ్ళకి దేవుడు ఉన్నాడండి ప్రభు. ఆ దేవుడి కానీ టచ్ చేస్తే మామూలుగా ఉండదు ప్రభు. వాళ్ళంతా టచ్ చేస్తే మన కాలు బూడి మసైపోతాం ప్రభు. ఇప్పుడైనా తాజా వార్త ప్రభు, ఏంటో తెలుసా? యేసు ప్రభు రాకడ దగ్గరికి వచ్చేస్తుందంట. నువ్వు బట్టల చేతు నరకానికి వెళ్ళిపోవడమే ప్రభు. ప్రభు మన రాజ్యంలో ఇద్దరు ఉన్నారు ప్రభు, నీకు తెలుసో తెలీదు, నీ తర్వాత ఆల్దే రాజ్యం.
రమ్మను రమ్మను.
చెప్పరా.
చిత్రం ప్రభు, నా పేరు ఉలిసదని తను నిన్నాను.
సుభాష్ రా, నా తర్వాత నువ్వే వీరుడు.
జై హో జై హో జై యువరాజు జయో. ప్రభు ఒక దూత కూడా ఉంది ప్రభు నీ తర్వాత చూసుకోవడానికి.
కావాలి చాలు.
చిత్తం ప్రభు. నా పేరు చిన్న దూత. నేను నా ప్రభు, నేను నా
నువ్వున్నావమ్మా, నువ్వున్నావు, నువ్వు ఉండాలి, అలాగే ఉండాలి నువ్వు.
జై జై.
ఏల్పో, ఏల్పో.
ప్రభు ఇదంతా బాగా ఉంది ప్రభు, కానీ ఇప్పుడే అందరి వార్త ఏంటో తెలుసా? యేసు ప్రభు రాకడ దగ్గరికి వచ్చేస్తుందంట. ప్రభు చిన్న మాట, బట్టలు ఎత్తుకు రెడీగా ఉండే నరకా నువ్వే ఫస్ట్ ఇక్కడ ఉన్న తర్వాత నేను, తర్వాత గుర్రగోడు ఇలా అంతా వెళ్ళిపోతాం. రెడీగా ఉండి ప్రభు, నీ రాజ్యం పోయిందే పోయిందే పోయిందే.
నాకు రాజు వద్దు, ఏది వద్దు.
ఏ!